సీట్లు రాని నేతలను బుజ్జగిస్తున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్. ఎన్నికల షెడ్యూల్ విడుదలవ్వక ముందే దాదాపు 70% సీట్లు ప్రకటించి మంచి ఊపు మీద తెలుగుదేశం జనసేన కూటమికి అసంతృప్తులు అలకలు తీవ్ర తలనొప్పులుగా మారాయి. జనసేనతో పొత్తులో భాగంగా కీలక సీట్లను సైతం తెలుగుదేశం పార్టీ కోల్పోవాల్సి వచ్చింది. ఐదేళ్లుగా కష్టపడి తాము పని చేస్తుంటే ఇప్పుడు వేరొకరికి సీటు ఇవ్వడం ఏంటని telugu తమ్ముళ్లు గుర్రుగా ఉన్నారు. అలాంటి వారందరినీ చంద్రబాబు పిలిచి మాట్లాడి బుజ్జగిస్తున్నారు. మరికొందరు పార్టీకి వ్యతిరేకంగా సమావేశాలు నిర్వహించడంపై తెలుగుదేశం, జనసేన నేతలు అప్రమత్తమయ్యారు. తెలుగుదేశం తొలి జాబితాలో సీటు దక్కని వారిని జనసేనకు కేటాయించడం వల్ల సీటు కోల్పోయిన నేతలను చంద్రబాబు పిలిపించుకుని మాట్లాడుతున్నారు. కొందరు కీలక నేతల పేర్లు తొలి జాబితాలో కనిపించలేదు. ఒకప్పుడు జిల్లాలను శాసించి నాలుగైదు సార్లు గెలిచిన వారికి సైతం ఈసారి తొలి జాబితాలో పేర్లు ప్రకటించలేదు. దీంతో ఆయా నియోజకవర్గ నేతలు, కార్యకర్తలలో ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు వారిని స్వయంగా పిలిపించి కారణాలు వివరిస్తూ సీటు కోల్పోతున్న వారిని బుజ్జగిస్తున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రాధాన్యం ఉంటుందని చెప్పారు. మరికొందరికి మళ్లీ జాబితా వరకు వేచి చూడమని చెప్పారు. కొందరికి నియోజకవర్గం మారాల్సి ఉంటుందని స్పష్టతనిచ్చారు. తెలుగుదేశం ఈసారికి ఖచ్చితంగా గెలుస్తుందని నమ్మకం ఉన్న స్థానాల్లో తెనాలి ఒకటి. అందుకు తగ్గట్లుగానే ఆ పార్టీ నేత ఆలపాటి రాజా 5 ఏళ్ల పాటు నియోజకవర్గంలో తిరిగి పార్టీని పటిష్టం చేశారు. కానీ దురదృష్టవశాత్తు ఈ సీటు జనసేనకు కేటాయించాల్సి వచ్చింది. ఆ పార్టీ నుంచి నాదెండ్ల మనోహర్ పోటీ పడుతున్నారు. దీంతో ఆలపాటి రాజాను ఇంటికి పిలిపించి చంద్రబాబు పరిస్థితి వివరించారు. ఈసారి తెలుగుదేశం విజయం అత్యవసరం కాబట్టి జనసేనతో పొత్తు పెట్టుకోవాల్సి వచ్చిందని చెప్పారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా సముచిత స్థానం ఇస్తామని హామీ ఇచ్చారు. దీనికి అంగీకరించిన రాజా పార్టీ నిర్ణయం శిరోధార్యమన్నారు. అలాగే అనకాపల్లి సీటు త్యాగం చేయాల్సి వచ్చిన పీల గోవింద్ సైతం చంద్రబాబును కలిశారు. అనకాపల్లి అసెంబ్లీ సీటు కాకపోయినా పార్లమెంటు సీటు అయినా ఇవ్వాలని ఆయన కోరారు. అయితే లోక్సభ సీటు సైతం ఇప్పటికే జనసేనకు హామీ ఇచ్చినట్లు సమాచారం. ఆయనకు సైతం ఎమ్మెల్సీ ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారని తెలిసింది. బీజేపీతో పొత్తు విషయం ఇంకా ఏమీ తేలలేదని, ఒకవేళ వారు రాజమండ్రి లోక్సభ సీటు అడగకుంటే ఇస్తామని బొడ్డు వెంకటరమణ చౌదరికి హామీ ఇచ్చారు. రాజంపేట పార్లమెంటు సీటు ఆశిస్తున్న ముక్కా రూపానందరెడ్డికి సైతం చంద్రబాబు నచ్చజెప్పి పంపారు. తెలుగుదేశం సీనియర్ నేతలు, మాజీ మంత్రులు దేవినేని ఉమామహేశ్వరరావు, గంటా శ్రీనివాసరావు చంద్రబాబుతో సమావేశమయ్యారు. తొలి జాబితాలో వారిరువురి పేర్లు లేకపోవడంతో చంద్రబాబే వారిని పిలిపించారు. సీట్లు కేటాయించకపోవడానికి కారణాలను వారికి వివరించి చెప్పారు. వసంత కృష్ణప్రసాద్ తెలుగుదేశంలో చేరుతుండటంతో మైలవరం టికెట్ హోల్డ్ చేశారు. ఇదే సీటును ఆయన ఆశిస్తుండటంతో దేవినేని ఉమాకు తొలి జాబితాలో పేరు ప్రకటించలేదు. అయితే మరోసారి వసంత కృష్ణప్రసాద్ తో చంద్రబాబు చర్చించనున్నారు. ఆయన్ను పెనమలూరు నుంచి పోటీ చేయాల్సిందిగా కోరనున్నారు. ఒకవేళ ఆయన అంగీకరించకుంటే దేవినేని పెనమలూరు వెళ్లాల్సి వస్తుందని చెప్పినట్లు సమాచారం. అయితే పెనమలూరు సీటు స్థానిక నేత బొడ్డె ప్రసాద్ ఆశిస్తున్నారు. అలాగే మరో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు సైతం చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఆయన్ను చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణపై పోటీ చేయాల్సిందిగా చంద్రబాబు కోరారు. బొత్సను ఢీకొట్టాలంటే గంటానే కరెక్ట్ అని చంద్రబాబు భావిస్తున్నారు. నువ్వు ఎక్కడి నుంచి పోటీ చేసినా గెలుస్తావని ఆ నమ్మకం నాకుందని, కాబట్టి బొత్సపై పోటీ చేయాలని కోరారు. అయితే తాను విశాఖ జిల్లా వదిలి వెళ్లాలనుకోవడం లేదని, తన పాత నియోజకవర్గమైన భీమిలిలోనే పోటీ చేస్తానని చెప్పినట్లు గంటా శ్రీనివాసరావు వెల్లడించారు. దీనిపై మరోసారి మాట్లాడదామని చంద్రబాబు చెప్పారని ఆయన వివరించారు. తొలి జాబితాలో సీటు దక్కని మరో సీనియర్ నేత మండలి బుద్ధప్రసాద్ తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. ప్రస్తుత రాజకీయాలు తన మనస్తత్వానికి సరిపోవని మండలి బుద్ధప్రసాద్ సముదాయించుకున్నా ఆయన అనుచరులు మాత్రం అంగీకరించడం లేదు. మోపిదేవిలో ఇవాళ 6 మండలాలకు చెందిన tdp నాయకులు, కార్యకర్తలు సమావేశం అవుతున్నారు. ఈ సీటు జనసేనకు కేటాయించడం దాదాపు ఖాయమైంది. ఆ పార్టీ నుంచి ఈ సీటు జనసేనకు కేటాయించడం దాదాపు ఖాయమైంది. ఆ పార్టీ నుంచి మాదివాడ క్రిస్టియన్ లేదా విక్కుర్తి శ్రీనివాసులు పోటీ చేసే అవకాశం ఉంది. ఇది వ్యూవర్స్.